మన పూర్వీకులు అందించిన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించేందుకు, అందరం ఆనందంగా గడిపేందుకు మకర సంక్రాంతి మన ముందుకు వచ్చేసింది. అందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అభినందనలతో నెల్లూరు నగర 23వ division corporator Duddugunta Srinivasulu Reddy.
Hi Chandu.
Hi అన్న.
Welcome to Suvarna Media.
Okay అన్న.
ఎలా ఉన్నారు?
బాగున్నాను అన్న.
అసలు ఎలా ఒక ఆత్మ ఇంకో శరీరంలోకి వెళ్ళినంత ఈజీగా గొంతు మార్చి రకరకాల వాయిస్ని ఇమిటేట్ చేస్తూ ఉంటారు? How it's possible?
అన్న, ఇది నిజంగా చెప్పాలంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎక్కువగా మిమిక్రీ చేయాలనే ఆసక్తి ఎక్కువ ఉండేది. ఆ తర్వాత ఇది ఒక భగవంతుడు ఇచ్చిన ఒక వరంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే అందరి వల్ల కూడా సాధ్యపడినటువంటిది ఇది. ఆ భగవంతుడు నిజంగా నాకు ఒక వరం ఇచ్చాడే అనుకోవాలి.
రియల్లీ గ్రేట్ thing అబ్బా, మన నెల్లూరు నుంచి ఒక కుర్రాడు ఈ విధంగా మిమిక్రీ ఆర్టిస్ట్గా మారాడంటే చాలా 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 హ్యాపీగా ఉంది. ఎనీవే, మీకోసం అయితే లిస్ట్ ప్రిపేర్ చేశాను. పొలిటీషియన్స్ కావచ్చు, హీరోలు కావచ్చు, అందరూ ఉన్నారు. సో వన్ బై వన్ రెడీగా ఉన్నారా ఇమిటేట్ చేయడానికి?
రెడీ రెడీ అన్న.
Okay, sure. First of all Kondavalasa Lakshmanarao garu.
అబ్బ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 . అయ్యో, ఏడు చేస్తున్నారేంటి? అందరు బాగున్నారా? సంక్రాంతి, భోగి, కనుమ అందరు బాగా గిలిగిలి గిలిగిలి గిలి కొట్టేసుకునేటట్టు ప్రోగ్రాలు చేసేసుకోవాలి. చెరకు తట్టల్లో చట్టడి బియ్యం లగచ్చి కొడితే లచ్చంట, లగచ్చి కొడితే లచ్చంట అన్నట్టుగా ఉండాలి. హ్యాపీ పొంగలు.
అబ్బా సూపర్ అబ్బా, నిజంగా నీ మాటలు ఏంటంటేనే హ్యాపీ పొంగల్ అయిపోతుంది ఇక్కడ. సో సంక్రాంతి శుభాకాంక్షలు ఇండైరెక్ట్గా తెలియజేసావు first of all. Next Jayaprakash Reddy garu.
ఏమి రబీ, ఏం చేస్తాడా? పట్ట బగులు మిట్ట మధ్యాహ్నం గాలిపటాలు ఎగరేస్తాడావా? గాలిపటాలు ఎగరేస్తాడావా రబీ?
అబ్బా అబ్బా అబ్బా. ఎంఎస్ నారాయణ.
వషే అరుంధతి, నా మానాన్ని నేను మాడిపోయిన మసాలా దోశ పెన్నాను, అది బ్రిడ్జ్ పైన తింటుంటే ఎప్పుడు వచ్చావో తెలియదు, ఎలా వచ్చావో తెలీదు, నిన్ను ఏం చేస్తానే. ఎంఎస్ నారాయణ అంటే ఏమనుకున్నావు? ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా, సోడాలో మందు కలుపుకునే నారాయణ.
అబ్బా అబ్బా అబ్బా. సుధాకర్ గారు.
ఓరి పిచ్చి జక్కండు, పిచ్చి పుల్లట, హ్యాపీ పొంగల్ చేసుకోండిరా. కనుమ రోజు కోడి కూర కోసుకొని ఓ లాగించేయండిరా. జాంబో
జాంబో జాంబా. సుమన్ శెట్టి గారు.
ఈ అమ్మ అప్సస రామ్మ, ఇక్కడ పడుకో ఉన్నాడే వీడే అమ్మ రవి. ఉదయాన్నే భోగి మంటల్లో కాల్చినటువంటి నీళ్లు విడిగిపోయమ్మా వేడి వేడిగా. ఈ
వేణుమాధవ్ గారు.
అన్న ఏమనుకుంటున్నావు అన్నా? అన్న ఈ వేణుమాధవ్ అంటే ఏమనుకున్నావు అన్నా? నల్ల బాలం ఉన్నా నాకు చంపేస్తానన్నా. మన దగ్గర చూసావా బ్లేడ్ ఎలా ఉందో, చీరేస్తానన్నా. మనతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. వేణుమాధవ్ అంటే నా విధంగా ఉంటుందన్నా. దేత్తడి పోచం ఇక్కడన్నా.
నెక్స్ట్ దశావతారం మూవీలో బామ్మ క్యారెక్టర్.
ఏరా మనవడా, బాగున్నావా? ఎక్కడో ఎక్కడో నా విడుతల్లో ఇంకా రాలేద మలికలో, రా రా వరుడా త్వరగా రా వచ్చేసేరా రారా Govinda Gopala.
Super super. Dasavatharam police character.
ముసుల్దానా ఏం చేస్తున్నావు నువ్వు? ఏంది ఫోన్ వాచుంది? ఇది ఫోన్ కాదు, ఇది ఒక్కి టక్కి. ఈ ముసలిదాన్ని కార్చిపడి దొబ్బుతా నిన్ను 3 ఇంచులు ముడుంగుల పెట్టి తట్టి తట్టి లోపల దాపుడతారు. ఏమనుకున్నది పోలీసుమా?
Prakash Raj గారు.
అరే చాలా పెద్ద తప్పు చేసావురా. అరే స్వప్న నా దిల్లు, నా లవ్వు, my wife రా. అరే స్వప్న సంక్రాంతి ముగ్గైతే అందులో గొబ్బెమ్మండ్రా. అరే నా కాడ ₹1 కోటి డబ్బు ఉంది, పట్టుకెళ్ళు మళ్ళీ సంపాదించుకుంటా. అరే నా ఇంట్లో కేజీ బంగారు ఉందిరా, తీసుకెళ్ళు మళ్ళీ తెచ్చుకుంటా. స్వప్న ఉరుమైతేనే మెరుపుండ్రా. అరే స్వప్న సంక్రాంతి ముగ్గైతే అందులో నువ్వు గొబ్బెమ్మండ్రా. కొండారెడ్డి బుర్జుకాడు వచ్చి నా పైన చెయ్యేస్తావా? అరే వీడిని ఏ పాటికి పాటు కావాలో తీసుకెళ్ళండి రా. అరే నిన్ను మామూలుగా చంపండి రా. రే నిన్ను చంపి ముక్కలు ముక్కలుగా చేసి విసిరేసి నా ప్రేమకు రక్తాభిషేకం చేస్తాను రా. అరే నేను మోనార్క్ని ఎవరు మాట నువ్వా?
అరుంధతి మూవీలో పశుపతి క్యారెక్టర్.
ఒసే అరుంధతి, నీకు పిల్ల 60 ఏళ్ళుగా పగతీరిని పిశాచినై కసితో రగిలిపోతున్నాను. నిన్ను వదల బొమ్మాలి వదలా.
Prabhas గారు.
Hi darlings, how are you darlings? అందరూ కూడా హ్యాపీ పొంగల్ చేసుకోవాలి డార్లింగ్స్. వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ అధికారం కోసం ఎవడన్నా ఎగపడితే అప్పలనాయుడు దౌర్జన్యంకి వచ్చిన, దంగిరికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రౌడీసంతో వచ్చిన, గూండాయిసంతో వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన పోటుకో సవులు లెక్కన పోటుకు బలవుతారు. తీరాల కెరటాలు ఎరుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి. మరణం ఏది మరణం? మన తల్లిని అవమానించిన వాడిని చంపడానికి నేను వెళ్తున్నాను. నాతో వచ్చేదెవరు, నాతో చచ్చేదెవరు, తిరిగి నాతో బ్రతికేదెవరు?
Vijay Deverakonda.
అరే ఏం మాట్లాడుతున్నావురా? అరే మొదటి సంవత్సరంలో అమ్మాయి చేరిందిరా. ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం రా. ఆ అమ్మాయిని మినహాయించి మిగతా వాళ్ళంతా నీ ఇష్టం రా. ఆ పిల్ల నాదిరా రే, ఆ పిల్ల నాదిరా.
Megastar Chiranjeevi.
రా నేనేరా నా ధైర్యం, ఎంత కాలితే అంత వెలుగుతా. రాననుకున్నారా రాలేననుకున్నారా? కాశీకి పోయాడు, కాషాయ మనిషి అయిపోయాడు, వారణాసికి పోయాడు, వరసలు మార్చేస్తుంటారని కూడా మన చేయి చూసిన అంత రఫ్గుందో రఫ్ ఆడిచ్చేస్తా.
Power star Pawan Kalyan.
నిజంగా చూస్తే ఈరోజు ప్రజలందరూ కూడా చాలా ఆనందపడేటువంటి పండుగలన్నీ కూడా వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ జనసేన పార్టీ తరపు నుంచి మీ అందరికీ పవన్ కళ్యాణ్ విషెస్ చెప్తున్నారు. Happy Pongal, happy Dasara, happy Kanuma. ప్రతి ఒక్కరూ ప్రతి యువత ముందుకు రావాలి, ప్రతి పనిలో ముందుకు రావాలి. మీ విలువైన ఓటుని అనవసరమైన ఓట్లకి ఖర్చు పెట్టకుండా మీ విలువైన ఓటు మీకు నమ్మిన నాయకుడికి వేసి మీ ప్రజలంతా మీరు ఒక శక్తిగా తయారవ్వాలని చెప్పి చెప్తూ ఉన్నాం.
నందమూరి బాలకృష్ణ.
ఆ రోజుల్లో నాన్నగారు చెప్పినట్టు ఈ సినిమా కానీ చరిత్ర కాదన్నట్టుగా చాలా అద్భుతంగా నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైనటువంటి పండుగలు జరుపుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా I'm a fan of NBK. I have 101 fever. My nurse told me take medicine. మామా ఎగు బెగులా, అరే మామా ఎగు బెగులా.
నారా చంద్రబాబు నాయుడు.
ఏ రోజు చూస్తే తమ్ముళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా పండగలు అద్భుతంగా చేసుకున్నారు తమ్ముళ్ళు. ఆ విధంగా ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా మీ విలువైన ఓటుని మీరే కరెక్ట్గా ఓటేసి ఎవరు నాయకుడు మీకు నచ్చిన నాయకుడిని గెలిపించడు తమ్ముళ్ళు. ఆ విధంగా ముందుకెళ్ళండి తమ్ముళ్ళు. ఏమంటారు తమ్ముళ్ళు?
జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు చూస్తే ప్రతి ఒక్కరి ఇంట్లో చిరునవ్వులు జల్లులు, అద్భుతంగా అందరూ ఆనందంగా ఉన్నారని చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం. ఇటువంటి మంచి మంచి పండుగలన్నీ వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైనటువంటి పండుగలన్నీ కూడా చేసుకోవాలని చెప్పి అందరూ కూడా యువత మొత్తం కూడా ఆరోగ్యంగా ఉండి మీ తల్లిదండ్రులందరూ కూడా చక్కగా చూసుకోవాలని చెప్పి ఆ విధంగా మీరందరూ కూడా ఉంటే రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి రాబోయే 2024లో మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం. యువతకి అంతా కూడా ఉపాధి కల్పించే కార్యక్రమాలు అన్నీ చేస్తామని చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం.
రోసయ్య.
ఇదిగో ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? మీరందరూ కూడా పండగలు బాగా చేసుకోండి. మంచి మంచి పండుగలు ఉన్నాయి కదా, భోగి, సంక్రాంతి, కనుమ, అందరూ కూడా ఎంజాయ్ చేయండి అయ్యా.
కేసీఆర్.
గా ఏం మాట్లాడతారా? గా మజాకి చేస్తారా? గా తెలంగాణలో పొద్దుగాల కలుదాడు అలవాటు, అది మా ఆనవాయితీ. గా ఏమంటారా? బలిసిన కోడంట ట్రాన్స్ఫర్ గుడ్డు పెట్టిందంట. గట్ల ఉండదు పంచాయతీ. బొక్కలో కొడితే బొంగులో పడుతు ఆశమ్మ శవ్వారం కాదు.
బొత్స సత్యనారాయణ.
అందరూ కూడా నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి ప్రజలందరూ కూడా చాలా చాలా పనులన్నీ చేపించాడు. వైఎస్ఆర్సీపీ పార్టీలో అభివృద్ధి మాత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పి అందరికీ చెప్తా ఉన్నాడు. 2024లో కూడా అందరూ కూడా మనల్ని గెలిపిస్తే మనము ఇంకా ముందుకు పోయే కార్యక్రమాలు కూడా చేస్తామని అందరికీ చెప్తున్నా.
కాంగ్రెస్ పార్టీ హనుమంతరావు.
ఏం మాట్లాడతారయ్యా మీరు? ప్రతి ఒక్కరు ఏదేదో మాట్లాడతారు. ఈ హనుమంతరావు అంటే మాట వేదికగా ఉంటుంది. అందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసుకొని మస్తుగా ఉండాలని చెప్పి అందరికీ చెప్తా ఉన్నానయ్యా.
సాయి కుమార్.
హరే లభ్యే కనిపించే మూడు సింహాలు చట్టానికి, ధర్మానికి, న్యాయానికి ప్రతినిధులైతే ఆ కనిపించని నాలుగో సింహమేరా ఈ పోలీస్. లభ్యే అగ్ని రిలాక్స్.
రాజశేఖర్ గారు.
బాగా ఉన్నారా? అందరూ బాగా చేస్తున్నారా? నాకు డబ్బింగ్ సాయి మోహన్ చెప్తాడు, కానీ నేను మీకు చెప్తాను. ఒక మంచి మొన్న గరుడ వేగ మంచి సినిమా తీశాను. మీరందరూ బాగా ఆనందించారని చెప్పి అందరికీ చెప్తా ఉన్నాను. నెల్లూరు ప్రజలందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి.
ఈరోజు అందరికీ ఒకటే చెప్తున్నా, 108 పెట్టాము. కుయ్ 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 అంటూ అందరి ఆరోగ్యాలు, అందరి బ్రతుకులు, అందరి యొక్క జన్మ కాపాడుతుందని చెప్పి ప్రతి ఒక్కరూ ఇందువల్ల బతుకుతున్నారని చెప్పి రోడ్డు యాక్సిడెంట్లు కాకుండా అనేక చర్యలు తీసుకున్నారు. కాబట్టి నా బిడ్డని 2024లో కూడా ఆదరించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చెప్తా ఉన్నా.
ఎన్టీ రామారావు.
ఆచార్య దేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నపమును సూత సుతులకు నీల అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షేత్ర పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరతధ్వాజు జన్మపెట్టింది, అటు జుగుప్సాకరమైన ఏమి సంభవం ఏంటిది? మట్టి కుండలో పుట్టుతు కదా, నీది ఏ కులము? నాతో చెప్పితివేమయ్యా? మా వంశమునకు వర్షిష్యుడైన ఊర్వశీపుత్రుడు కాదా?
అగ్గిపెట్టి మచ్చ.
రే వద్దులే పోరా రే, ఎగిచి తంతని. ఏందిరా ఇంకా ఏందిరా కొట్టుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటారా, ఇంకా ఏందిరా కొట్టుకునేదా?
Excellent excellent, super, marvellous, wow, fantastic. ఎన్ని మాటలు చెప్పినా తక్కువే అనిపిస్తుంది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అప్పటికప్పటికి అసలు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ గొంతుని ఎలా మారుస్తున్నారు? How it's possible?
అది దైవ వరమే సార్ నిజంగా చెప్పాలంటే. ప్లస్ ప్రాక్టీస్ అండ్ దైవం ఇచ్చినటువంటి వరంగా నేను దీన్ని భావిస్తున్నాను. అదేవిధంగా ఇంకా చాలా వాయిసెస్ ఉన్నాయి, ఇంకా పరకాయ ప్రవేశాలు చాలా అవుతారు, కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి కొద్ది కొద్ది వాయిసెస్తోనే మనం క్లోజ్ చేసుకుందాం.
Okay ఓకే, ఎనీవే ఇప్పుడు వరకు మీరు ఏ లిస్ట్ అయితే మొత్తం నేను చెప్పానో సో దానికి తగ్గట్టుగా నిజంగా ఆ పరకాయ ప్రవేశం చేశారు. కొండవలస గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వాయిస్లు అయితే అల్టిమేట్, అసలు మాటలు లేవండి. ఎస్పెషల్లీ ఇప్పుడు మనం యాడ్స్ చాలా వింటూ ఉంటాం. సో ఒక్కసారి ఆ యాడ్స్కి అనుగుణంగా చేస్తారా? మీ వాయిస్ని మోల్డ్ చేస్తారా?
చేస్తాను సార్, ఖచ్చితంగా చేస్తాను.
Kandukuri shopping mall near RTC bus stand, Nellore. 1000 రూపాయలకి కొన్న వాళ్ళకి 500 కూపన్ ఉచితం. నారాయణ విద్యా సంస్థలు 111222 నారాయణ కృష్ణ చైతన్య. ఖచ్చితంగా అడ్మిషన్లు ప్రారంభమవుతున్నాయి.
Super super. అయితే రీసెంట్గా యూట్యూబర్ నా అన్వేషణ అవినాష్, సో తన వాయిస్ ఒకసారి.
ఆటగాడు ఆటగాడు, మంచి ఆటగాడు. అందుకేరా చదువుకోమనింది. అందరు కూడా వచ్చేసిన అలాగే చదువుకో ఉంటే ఆటలాడొచ్చు కదా. ఈడ ఆటగత్తులు ఉన్నారు, ఆటగాళ్ళు ఉన్నారు, మంచి ఆటగాళ్ళు మీరు కూడా ఉన్నారు. ఆడండిరా, సంతోషంగా ఆడాలి కదా.
చాలా గ్రౌండ్ వర్క్ చేశారనుకుంటా దీనికి సంబంధించి. అసలు అప్పటికప్పటికి ఎంత ప్రాక్టీస్ ఉంటుంది, దాదాపు ఎంత టైం టేకింగ్ తీసుకుంటారు ఒక్కొక్క వాయిస్?
అంటే నార్మల్గా అయితే నేను ప్రాక్టీస్ అనేది ఎక్కువగా చేయను. ఎవరన్నా వీడియో చూసానంటే నాకు అట్రాక్ట్గా కనిపించిందంటే వాళ్ళ వాయిస్ని ఇమిటేట్ చేసేస్తాను. మా ఫ్రెండ్స్లో కూడా చాలామంది వాయిసెస్ ఇమిటేట్ చేసేస్తాను. అలాగా అంటే ఎవరిదైతే అట్రాక్ట్గా నాకు కనిపిస్తుందో వాళ్ళ వాయిస్ తీసుకొని నాకు సెట్ అయ్యే విధంగా నేను మలుచుకొని మాట్లాడుతాను అన్న.
నెల్లూరులో మీ శైలి ఏదైతే ఉంటుందో, I mean పర్టికులర్గా మిమిక్రీకి సంబంధించి ఇప్పటి వరకు ఏ సినిమా రిలీజ్ అయినా వచ్చున్నాను, అయితే పర్టికులర్గా జగన్ని యాజ్ టీజ్ డిట్టో తింపేస్తూ ఉంటారు అనమాట. ఈవెన్ డ్రెస్సింగ్ స్టైల్ కూడా అద్భుతంగా ఉంటుంది. సేమ్ అసలు ఆ హావభావాలు ఏవైతే ఉంటాయి అసలు ఎందుకని మీకు అంత అడాప్ట్ చేసుకున్నారు జగన్ని?
జగన్మోహన్ రెడ్డి సార్ అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే ఆయన వాయిస్ని వేరే ప్రోగ్రామ్స్లో నేను చందు ఈవెంట్స్ అనేది నా బ్యానరు, నేను ఈవెంట్స్ చేస్తుంటాను కాబట్టి ప్రతి ఒక్కరు నన్ను అడిగేవాళ్ళు జగన్ వాయిస్ చేయండి, జగన్ వాయిస్ చేయండి అని. ఆ విధంగా జగన్ వాయిస్ చేస్తూ అభిమానం పెరిగింది. అదేవిధంగా డ్రెస్సింగ్ స్టైలు అందరూ కూడా ఇప్పుడు నెల్లూరులో జూనియర్ జగన్, జూనియర్ జగన్ అని పేరు కూడా వచ్చేసింది నాకు. ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నాను.
సో ఎస్పెషల్లీ అంటే ఈవెంట్స్ ఎక్కువ చేస్తున్నారు కాబట్టి జగన్ వాయిస్ లాగా ఇంకా ఎలాంటి వాయిస్ని మిమ్మల్ని ఇమిటేట్ చేయండి అని చెప్పి జనాలు కోరుకుంటూ ఉంటారు?
పొలిటీషియన్స్ చంద్రబాబు నాయుడు వాయిస్ చేయమంటారు, పవన్ కళ్యాణ్ వాయిస్ చేయమంటారు, నరేంద్ర మోడీ వాయిస్ చేయమంటారు, ఇంకా కేసీఆర్ వాయిస్ చేయమంటారు, కమెడియన్స్లో ఇంకా కమెడియన్స్ వాయిస్ చేయమంటారు. పొలిటీషియన్స్లో అయితే ఎక్కువగా అడిగేది నాకు ఒకవేళ టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఈవెంట్ ఇస్తే చంద్రబాబు నాయుడు వాయిస్, బాలయ్య వాయిస్ చేయమంటారు. జనసేన పార్టీ వాళ్ళు కానీ ఇస్తే మన పవన్ కళ్యాణ్ది చేయమంటారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నాకు ప్రోగ్రామ్ ఇస్తే రాజశేఖర్ రెడ్డి, షర్మిల మేడం, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వాయిస్లు చేయమంటూ ఉంటారు. సో ఆ విధంగా కొన్ని మూవీస్కి కూడా నేను డబ్బింగ్ ఇచ్చాను.
సూపర్
చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్కి, మూవీస్కి కూడా డబ్బింగ్ ఇచ్చినాను. కానీ నేను ఎవరికి తెలియదు, వెనకుండి నడిపిస్తాను కాబట్టి.
సూపర్ సూపర్. నిజంగా చాలా అంటే చాలా అద్భుతమైన టాలెంట్ ఉంది. నిజంగా ఇక్కడ ఉండాల్సిన వాళ్ళైతే కారు. సో ఒకరిని అని కాకుండా అందరినీ టచ్ చేశారు. అటు పొలిటీషియన్స్ని కావచ్చు, హీరోస్ని కావచ్చు, యూట్యూబ్ స్టార్స్ని కావచ్చు, సో లైక్ కమెడియన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరిని టచ్ చేశారు కాబట్టి. సో ఫైనల్గా నాకు అనిపించింది ఏంటంటే ఇక్కడ ఉండాల్సిన వాళ్ళైతే కాదు, ఎక్కడికో వెళ్ళాలి, వెళ్తారు కూడా. అండ్ వన్ మోర్ క్వశ్చన్ ఇంకోటి అడగాలనుకుంటున్నాను.
చెప్పండి సార్.
బేసిక్గా ఈవెంట్స్ చేస్తూ ఉంటారు, ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు కాబట్టి పెద్ద స్థాయిలో చేస్తూ ఉంటారు, చిన్న స్థాయిలో చేస్తూ ఉంటారు.
అవును అవును,
ఇన్ కేసు కొంచెం అమౌంట్ తక్కువ అయ్యి వాళ్ళు చేయాలి అని కోరుకుంటే చేస్తారా?
ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే నా ఈవెంట్ పెట్టించుకోవాలని చెప్పి వాళ్ళు ఆనందం నేను పొందాలనుకుంటా. ఎందుకంటే తక్కువ బడ్జెట్ వాళ్ళైనా సరే నేను ఖచ్చితంగా ఈవెంట్ అనేది చేస్తాను. ఎందుకంటే తక్కువ బడ్జెట్ స్థాయి నుంచే నేను ఇప్పుడు ఎక్కువ బడ్జెట్ స్థాయి దాకా వెళ్ళాను.
Yes.
ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళు చెయ్యండి అంటే, వాళ్ళు ఆనందపడతారంటే ఎంత అమౌంట్ కన్నా నేను చేస్తా ఖచ్చితంగా. అది ప్రజల యొక్క సంతోషం నాకు కావాలి. నా ఈవెంట్లు అందరూ ఆనందిస్తారు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆనందిస్తారు. దానికని నేను ఈవెంట్నే ఖచ్చితంగా బేస్ చేసుకొని అందరూ ఆనందంగా ఉండాలి. నా వల్ల నలుగురు ఆనందంగా ఉన్నారంటే నాకు సంతోషం.
So anyway all the best for your bright future.
Thank you.
మునుముందు ఉన్నతమైన శిఖరాల్ని అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మా సువర్ణ మీడియా టీం పిలవగానే మీరు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thanks.
Viewers చూసారు కదా, ఇది ఇవాల్టి ప్రత్యేకమైన ఇంటర్వ్యూ. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరి ప్రత్యేకమైన ఇంటర్వ్యూలో అయితే కలుసుకుందాం. And then keep smiling. చందుతో దినేష్ signing off.